నీకోసం మంచి మాటలు మిత్రమా. మానవులకు ఇన్ని కష్టాలు బాధలు ఎందుకు వస్తున్నాయి అని పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడిగిందట. స్వామి, మన పిల్లలు కదా మానవులు, వారిని ఎందుకు మీరు ఇంతలా కష్టపెడుతున్నారు, బాధ పెడుతున్నారు అని అడిగిందట. దానికి పరమశివుడు ఇలా చెప్పారట. దేవి, నేను మన పిల్లల బాధలకు కష్టాలకు కారణం ఎందుకు అవుతాను? ప్రతి బిడ్డను ఒకేలా చూడగలిగింది మనం ఒక్కరమే. వారు చేసుకున్న పాప పుణ్యాలను బట్టి జన్మాలు లభిస్తాయి. ఆ జన్మని స్వర్గమయంగా మార్చుకోవడమా లేదా నరకప్రాయంగా మార్చుకోవడమా అన్న వారికే వదిలేశాము కదా, కేవలం వారి చేతుల్లోనే ఉంటుంది. పుట్టుకతోనే పూలవనం కాదు ఏ ఒక్కరి జీవితం కూడా. అందరూ కూడా పడి లేస్తూనే ఉంటారు. ప్రతి మనిషి కూడా ఏమనుకుంటాడు అంటే, నాకే ఈ కష్టాలు బాధలు ఉన్నాయి, అందరూ బాగానే ఉన్నారు అనుకోవడంలోనే తన మనసుని కొంత హింసించుకుంటూ ఉంటాడు. అది ఏమాత్రం నిజం కాదు. భూమిపై అసలు సమస్య అంటూ లేని మనిషే లేడు. అందుకే రేపటి రోజున నాకు సంతోషం వస్తుందన్న ఆశతో జీవించడం అలవర్చుకోవాలి. అదే మనిషి సంతోషంగా ఉండడానికి రహస్యం. నలుగురికి నచ్చే మనిషి మరో నలుగురికి నచ్చకపోవచ్చు. పది మంది మెచ్చుకునే మనిషిని ఇంకో పది మంది తిట్టుకోవచ్చు. ఎవరు ఎలా ఉన్నా సరే మనిషి తనలా తను ఉండడంలోనే సంతోషం ఉంటుంది. ఎవరికి వారు నేనే గొప్ప అని అనుకోకూడదు. నీకంటే అందమైన వారు, నీకంటే గుణవంతులు, నీకంటే ధనవంతులు, నీకంటే బుద్ధిమంతులు ఎంతో మంది నివసించారు. కానీ అందరూ కూడా మళ్ళీ వచ్చిన చోటకే తిరిగి వచ్చేశారు. అందుకే ఉన్నంతకాలం మంచి మనిషిగా, నీ కుటుంబం మెచ్చే మనిషిగా జీవించు. కష్ట సుఖాలను సమానంగా స్వీకరించి ముందుకు సాగిపోవడంలోనే ఆనందం ఉంటుంది. మరిగే నీటిలో ప్రతిబింబం ఎలాగైతే కనబడదో జ్వలించే మనసుకు కూడా పరిష్కారం కనిపించదు. ఏ మనిషి అయితే ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ప్రశాంతంగా ఆలోచించగలుగుతాడో అలాంటి వాళ్లే విజయాన్ని చేరుకోగలుగుతారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకండి. ఏదైనా సరే మనిషి చేసుకున్న పాప పుణ్యాలను బట్టే జరుగుతుంది. ఆ జీవితంలోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఆనందంగా జీవించేవారు ధన్యులు.
మనిషి మంచి చేసుకుని ఉంటే మంచే జరుగుతుంది, చెడు చేసుకుని ఉంటే చెడే జరుగుతుంది. కానీ ఎవరి కర్మ ఫలం వారే మొయ్యాలి. కాలం చేసే గారడీని ఎవ్వరూ ఆపలేరు. అన్నిటినీ జీర్ణం చేసుకుంటూ ముందుకు సాగడమే జీవితం అంటే. ప్రతి మానవుడు కూడా విడిచిపెట్టవలసిన ఐదు లక్షణాలు. మొదటిది అందరినీ సంతృప్తి పరచాలని అనుకోవడం. రెండవది అనవసరంగా ఎక్కువగా ఆలోచించుకోవడం. మూడవది నిన్ను నువ్వే కించపరుచుకోవడం. ఇక నాలుగవది మార్పుకి భయపడడం. ఇక ఐదవది ఏమిటి అంటే గతంలోనే జీవించడం. ఈర్ష ద్వేషములు ఉన్నవాడు, తన మీద తనే జాలిపడేవాడు, ఎంత చేసినా సరే తృప్తి లేనివాడు, అధికముగా కోపం ఉన్నవాడు, అన్నిటినీ అనుమానించేవాడు, అలాగే అన్నిటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు. ఈ ఆరుగురు కూడా ఎప్పటికీ దుఃఖంలోనే ఉంటారు. నిద్రపోనివ్వని ఆలోచనలు, అలాగే సర్దుకుపోలేని పరిస్థితులు ఒక యుద్ధముతో సమానమే. కొత్తగా వివాహం చేసుకున్న ఒక పుత్రుడికి తల్లి చెప్పిన విషయాలు. నీ భార్యను ఎప్పుడూ కూడా తల్లితో పోల్చవద్దు. ఎందుకంటే నీ తల్లికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది, నీ భార్యకు మాత్రం నీకులాగే ఇది కొత్త అనుభవం. అవునా? నిన్ను నీ తల్లిదండ్రులు ఎలా పెంచారో అలాగే ఆమెను కూడా ఆమె తల్లిదండ్రులు అలానే పెంచి ఉంటారు. తనకు అన్నీ అలవాటు అయ్యేంత వరకు నువ్వే తనను బాగా చూసుకోవాలి. తప్పకుండా తను కూడా మంచి గృహిణిగా, మంచి తల్లిగా బాధ్యతలు తప్పకుండా నెరవేరుస్తుంది. నీ భార్యను నువ్వు మంచి స్నేహితురాలిగా భావించి అన్ని విషయాలను తనతో పంచుకోవాలి. నీ తల్లికి నిన్ను చూసుకోవడమే పని. నువ్వు నీ తల్లిదండ్రులను అలాగే నీ భార్యను కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరిద్దరూ కూడా ఒకరి ఇష్టాలను ఒకరు తెలుసుకొని ప్రేమగా ఉండాలి. నీతో సమానంగా తనను చూసుకోవాలి. జీవితంలో నువ్వు తీసుకోబోయే నిర్ణయాలను ఆమెతో కూడా చర్చించి తీసుకోవాలి. ఎందుకంటే నీ కష్టంలోనూ సుఖంలోనూ సంతోషంలోనూ బాధలోనూ జీవితాంతం నీకు తోడుగా ఉండేది నీ భార్య మాత్రమే. పుట్టింటి నుంచి ఇప్పుడే వచ్చిన ఒక స్త్రీకి ఇక్కడ పద్ధతులు అలవాట్లు కొత్తగా ఉంటాయి. తనని చాలా జాగ్రత్తగా నువ్వే చూసుకోవాలి. నువ్వు తనకి తోడుగా ఉండి తను సంతోషంగా ఉండేటట్లు చెయ్యాలి. అలా చెప్పే తల్లులే మాతృత్వానికి వన్నె తెస్తారు. మనిషి జీవితంలో ఎన్నో కలలు కంటాడు, అన్నీ నెరవేరవు. ప్రపంచంలో అతి పెద్ద సమాధి ఏమిటంటే మనసు.
ఎన్నో కలలు, ఎన్నో బాధలు, ఎన్నో ఊహలు అన్నిటికీ ఊపిరాడక అక్కడే చనిపోతూ ఉంటాయి. కానీ అది ఎవ్వరికీ కనిపించదు. అందుకే ఈ లోకంలో మన మనసు కంటే అతిపెద్ద సమాధి ఎక్కడా లేదు. విధిని నమ్మినవాడు ఎప్పుడూ వాస్తుని నమ్మకూడదు. మనిషి అనుభవించే కష్టాలన్నీ కూడా మనిషి చేతులారా సృష్టించుకున్నవే. వారి దుఃఖాలన్నీ వారే కొని తెచ్చుకున్నవి. వారికి వచ్చే నష్టాలు కూడా వారి తొందరపాటు నిర్ణయం వల్లనో, లేదా వారి సోమరితనం వల్లనో, వారి అహంకారం వల్లనో, లేదా తెలివి తక్కువ వల్లనో వస్తూ ఉంటాయి తప్ప వాస్తు వల్ల ఏమాత్రం కాదు. ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులు ఎవ్వరూ కూడా వాస్తుని, జ్యోతిష్యాలని ఎవ్వరూ నమ్మరు. పట్టుదలగా కృషి చెయ్యడం నేర్చుకో. నీలో ఉన్న లోపాలేంటో తెలుసుకో. వాటిని సరిదిద్దుకుని ఎక్కడ తప్పటడుగు వేస్తున్నావో క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకో. విమర్శలను గౌరవించు, ఆలోచించు, నీ తప్పులను అంగీకరించు. అప్పుడు నువ్వు వద్దు వద్దు అనుకున్నా కూడా విజయ మార్గంలో నడుస్తూనే ఉంటావు. మనిషి సంతోషంగా ఉండాలి అంటే ఒకటే మార్గం. అది ఏమిటంటే ఒకరి గురించి మాట్లాడకుండా అలాగే ఆలోచించకుండా ఉంటే చాలు. వారికంటే ప్రశాంతంగా అలాగే ఆనందంగా ఎవ్వరూ కూడా ఉండరు. గుర్తుంచుకోండి, ఎలాంటి ఆందోళన అలాగే ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా నిద్రపోయే వాళ్లే ఈ ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు. మనిషి ఎప్పుడూ కూడా మనల్ని పూజించకపోయినా పర్వాలేదు, కానీ చెడు పనులు చెయ్యకుండా ఉంటే చాలు. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, అలాగే పనికి మాలిన ఆలోచనలు మనసుకు బరువు, అలాగే పరులపై పడి ఏడ్చేవాడు ఈ భూమికి బరువు. మనిషి ఎప్పుడూ కూడా కష్టం వచ్చిందని బాధపడకూడదు. ఆ కష్టం వెనుకే సుఖం ఉంటుందని గుర్తు పెట్టుకోవాలి. మనిషి ఎప్పుడూ కూడా ఇది నేను చెయ్యగలనా అని ఎప్పుడూ అనుకోకూడదు. ఏదైనా సరే నేను చెయ్యగలను అన్న విశ్వాసం తన పైన తనకే ఉండాలి. అలా ఉంటే మనిషి తప్పకుండా ఒక స్థాయిలో నిలబడతాడు. ధైర్యంగా ఉండండి, మిమ్మల్ని మీరు నమ్మండి. నా మీద నమ్మకం ఉన్నవారంతా నన్ను నమ్ముకుంటూ ముందుకు సాగండి, మీకన్నీ విజయాలే. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన రహస్యాలు విన్నారు కదండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.